So Nikhil రావటంతోటే తను ఒక మంచి వైబ్ తోటి వచ్చాడు. ఏదో అందరికన్నా నేనే గ్రేట్, నా మాటే అందరు వినాలన్నట్టుగా అనుకున్నట్టుగానే నిఖిల్ కూడా వన్ ఆఫ్ the chief అయ్యాడు. తర్వాత ఇంట్లో చాలా మందికి చాలా హుకుమ్స్ జారీ చేశాడు. ఇది ఇలా ఉండాలి, అది అలా ఉండాలి, ఇట్లా అట్లా అని చెప్పి ఒక ఇదిలాగా ఉన్నాడు. అండ్ సో ప్రతి ఒక్కరు కూడా ఆల్మోస్ట్ నిఖిల్ మాట వింటూనే ఉన్నారు. కొంతమంది అయితే నిఖిల్కి అగెనిస్ట్గా ఉన్నారు. మెయిన్ చెప్పాలంటే బేబక్క. బేబక్క నిఖిల్ టీంలోకి వెళ్ళింది. ఆ తర్వాత బేబక్కకి ఒక చిన్న సమస్య వచ్చింది. ఆ వేరే అమ్మాయితో బేబక్కకి సమస్య వచ్చింది కదా, ఆ అమ్మాయి చాలా అగ్రెసివ్, సోనియా. ఓకే, సో బేబక్కకి ఏంటంటే సోనియా తోటి ప్రాబ్లం వచ్చింది. ఎందుకంటే ఇక సోనియా గురించి చెప్పాలంటే ఆమె చాలా అగ్రెసివ్. ఇట్లా చూస్తే కూడా ఏ ఎందుకు చూస్తున్నావు నా వంక అంటది. ఓ my God, ఇంకా నయ్యా సోనియా ఉన్నప్పుడు నేనైతే బిగ్ బాస్లోకి వెళ్ళలేదు. Because ఎందుకంటే అంత అగ్రెసివ్, కొంచెం కూడా ఫన్నీ లేని పర్సన్స్ అయితే నాకు అసలు ఇష్టం ఉండదండి. సోనియా గురించి చెప్పాలంటే ఆమె చాలా చాలా ఎట్లా అంటే చాలా కోపంగా ఉంది. సో బేబక్క తోటి ఆమెకి నచ్చలేదు. ఫస్టే ఆవిడ బేబక్క మీద కంప్లైంట్ ఇచ్చేసింది సోనియా. ఏమని, అందరం ఆమె ఫుడ్ తెస్తుందని వెయిట్ చేస్తున్నాం, ఆమె కుక్కర్ ఖరాబ్ చేసింది, ఆమెకి అసలు రెస్పాన్సిబిలిటీ లేదు, అది ఇది అని చెప్పేసి బేబక్క మీద వేసింది. బేబక్క ఏమంటది, అసలు అందరికీ వండి పెట్టాల్సిన అవసరం నాకేముంది, నేనేదో ఒక సాయం లాగా చలో అందరూ నా బ్రదర్స్ సిస్టర్స్ లాగా హెల్ప్ చేద్దాం అనుకున్నా, కానీ రివర్స్ నా మీద వేస్తున్నారు, నాకు అవసరమే లేదు అన్నట్టుంది. కానీ మళ్ళా చేసింది. సోనియా ఏమంటది, ఆ పెద్ద వండిందిలే, ఏముంది మేమే అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి ఇచ్చాము, ఏదో ఇట్లా తిప్పింది గరిట అంతే కదా అంటుంది. అందుకని Nagarjuna గారు ఏమన్నారు సోనియాతోటి, అదే గరిట అయితే నువ్వే తిప్పుకో అన్నారు. ఆ చేసుకుంటా నేను, నాకు అవసరం లేదు బేబక్క అంది. మొత్తానికి పాపం బేబక్క అయితే వెళ్ళిపోయింది. ఆ తర్వాత అందరూ అనుకున్నారు కదా ఇంట్లో కుకింగ్ ఎవరు చేస్తారని. సో కుకింగ్ సీతకైతే కుకింగ్ అంటే చాలా ఇష్టము. సో ఏంటంటే నిఖిల్ సోనియా ఫస్ట్ అంత ఒకరికొకరికి పడలేదట. ఇప్పుడు చూస్తే జింగిరి బింగిరి దోస్తులు అయిపోయారు. ఆ విషయం గురించే మనకి వేరే ఆమె ప్రియా అడగ విష్ణుప్రియ అడగగానే సోనియాకి చాలా కోపం వచ్చేసింది. ఇంకా చెప్పాలంటే సోనియాకిను బేబక్కకి అసలు పడట్లేదు. దాని గురించి నిఖిల్కి కంప్లైంట్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది, ఇట్లా నేను జస్ట్ ఇట్లా చూస్తే కూడా సోనియా నువ్వు నన్ను అట్లా ఎందుకు చూస్తున్నావు అది ఇది అంటుంది, మనమందరం ఒక టీంలో ఉన్నాం కదా కాబట్టి సోనియాకి నాకు పడట్లేదు నువ్వు మాట్లాడంటే నిఖిల్ ఏమంటాడు, నువ్వు ఆల్రెడీ వేరే టీంలోకి వెళ్తా అన్నావుగా వెళ్ళిపో, ఇంకేం మాట్లాడాలి అంటాడు. కానీ అసలు బేబక్కకి అసలు సపోర్ట్ చేయట్లేదు. ఇప్పుడు తన టీంలో ఉన్న మెంబర్స్ తన టీంలోంచి వేరే టీంకి వెళ్తున్నా అన్నప్పుడు టీం మెంబర్స్ మధ్య గొడవ జరుగుతున్నప్పుడు నిఖిల్ ఏం చేయాలంటే ముగ్గురిని కూర్చోబెట్టాలి. సోనియా ప్రాబ్లం ఏంటి, బేబక్క ప్రాబ్లం ఏంటి అనేది నిఖిల్ ఒక చీఫ్గా ఉన్నాడు, ఒక బాధ్యత తీసుకున్నాడు కాబట్టి సాల్వ్ చేయాలి. అలా చేయకుండా ఎటు పోతే పో ఉంటే ఉండు అని సోనియాకి ఎక్కువ సపోర్టివ్గా ఉన్నాడు అనమాట. సో ఆ విషయం అయితే బేబక్కకైతే నచ్చలేదు, కంటతడి పెట్టుకుంది, చాలా బాధపడింది. Nagarjuna గారు వచ్చినప్పుడు కూడా అదే చెప్పింది. సో నిఖిల్ ఏంటంటే పార్షియాలిటీగా ఉన్నాడు.
అంటే సోనియాకి ఎక్కువ మొగ్గు చూపుతున్నాడు. అసలు బేబక్క టీంలో ఉండడమే అతనికి ఇష్టం లేదు, వెళ్ళిపోతే కూడా బాగానే ఉండు. నిజంగా బేబక్క ప్లేస్లో నేనుంటేనా చీల్చి చెండాడేదాన్ని. ఎందుకంటే అది తప్పు కదండి, ఇప్పుడు టీంలో ఉన్నప్పుడు అందరినీ ఒకేలాగా చూడాలి. సో సోనియానేమో ఎక్కువ చూస్తున్నాడు, బేబక్కనేమో తక్కువ చూస్తున్నాడు. మొత్తానికి బేబక్క ఏం చేసింది, ఆ నిఖిల్ తరపు బ్యాండ్ తీసి ముఖాన్ని ఇసిరి కొట్టేసింది. ఇక తర్వాత పాపం బేబక్క మొత్తానికి ఎలిమినేట్ అయి వెళ్ళిపోయింది.